వేడన్నమే ఇది కూడా పొద్దుడిది, కాకపోతే వాటర్ అయితే పోతాయి చెప్తున్నా.
కూర్చున్న కాడ వాటర్ పోగొట్టుకున్నారు. హాయ్ చెప్పండి అందరూ.
హాయ్ friends అందరికీ.
Hi friends, hi friends.
Video అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. చూసే ప్రతి ఒక్కరు అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక సెలబ్రేషన్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. 30K అయితే రీచ్ అయినాము. చాలా చాలా thank you అండి ప్రతి ఒక్కరికి, సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి. ఇగో అన్న వంటలు అయితే అయిపోయింది అనమాట, కంప్లీట్ అయింది. ఇగో అన్నము ఇదైతే సరిపోకపోతే ఇక మళ్ళీ అయితే వండాను. ఇగో వేడి వేడిగా ఉందన్నమాట ఇదైతే. ఇక అది కొంచెం ఇది కొంచెం అయితే వేసుకొని తింటాము. ఇగో fish curry అనమాట ఈరోజు స్పెషల్ 30K special celebration అని చెప్పాను కదా, ఇదే అనమాట ఇక, ఓకేనా.
అక్క ప్లేట్ ఇది, అక్క plate
30K subscribers special అని చెప్పు. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు కన్ఫ్యూజ్ గారా,
మమ్మీకి, ఇది మమ్మీ.
Okay okay, 30K subscribers,
ఏంది 30,000 ఏంది స్పెషల్ ఏంది అనుకుంటారు.
30K subscribers reach అయిన సందర్భంగా ఈరోజు మా ఇంట్లో fish curry అనమాట, చేపల కూర. నేను పెడతా ఆగండి అమ్మా.
లెమన్ ఉన్నాయా? నిమ్మకాయ ఉందా?
ఉంది నిమ్మకాయలు పట్టుకొస్తావా?
ఇది పట్టుకోబెడతా.
ఒక్కరు పోండి, ఒక్కరు పోండి అమ్మా,
బా దేనికైనా ఇద్దరు, అది కొంచెం ఇది కొంచెం.
తన్నులు పడక. ఏంటి అది కొంచెం
అన్నం ప్లేట్ పట్టుకోయి.
మనం వేసుకుందాంలే అది.
ఏది
ఈ అన్నం మనం వేసుకుందాం, వాళ్ళకి వేడన్నం పెట్టు, లేకపోతే కొంచెం కొంచెం చల్లన్నం పెట్టు.
ఇగో పెట్టేసింది కూడా అదే, అందుకనే బాగా వేడి తినలేరు.
ఇంత అంత పెట్టింది.
నేను అందుకే అదే చాలని చెప్పిన, అసలే వద్దన్నగా.
చాలు అది, మేము వేరేది పెట్టు.
ఇంకా
వేడి వేడిగా ఉందండి. ఒక్కడు
ఒక్కటి చాలు బిడ్డ.
అది పసుపు కలర్లో ఉంది ఏంట అన్నము.
చాలమ్మా, డాడీ ఒక్కడే.
చాకు పట్టుకురమ్మా,
కూర గిన్నెలు ఉన్నాయమ్మా.
చాకు పట్టుకురా, జాగ్రత్త.
ఇది వైట్ కలర్లో ఉంది, అది పసుపు కలర్లో ఉంది.
ఇగో కూర గిన్నె.
అన్నం గిన్నె లేక ఒక్కోసారి curry గిన్నెలో వండుతుంది మమ్మీ.
ఏ మరి డబల్ డబల్ వండితే అట్లనే చేస్తా. fish curry యమ్మీ యమ్మీ, బా చూస్తూనే నోరు ఊరిపోతుంది అసలుకి. ఇవి ఎక్కువ కలపొద్దు ఫ్రెండ్స్, అందుకే నేనైతే ఎక్కువ కలపను అనమాట. ఫిష్ కలిపితే ఏంటంటే పీసు పీసు లెక్కనే ఉండదు అసలుకి.
పడేసి ఎందుకు బిడ్డ గద్దేస్తున్నావు, వేరేది లేదా?
ఇకమ్మా కింద పడేసినవా? వెనక్కి జరిగిందా?
ఉన్నాయి కానీ సరిపో, నాకు కావాలి.
సరిపోవా? పెద్దది పట్టుకొచ్చింది.
ఏది? వామ్మో చిన్నది ఉన్నదమ్మా. అయ్యో అంత పెద్దదానే, తినే
కాలిందా?
పట్టుకురాపో. చిన్నది అంత పెద్దది వద్దు.
అందుకే నేను అంత పెద్దది వద్దు బిడ్డ,
పో మా అమ్మ కాదు.
చల్లగా ఉంది,
చాకు చేతులు వద్దు, అడబడే. పో ఇప్పుడు.
చల్లగా ఉంది.
ఏంది ఒళ్ళో పెట్టుకోండి.
ఇది
పో అమ్మా, పోయిరా పో పెద్దడా.
నేను పోయొత్తలే.
అందుకే దెబ్బలు తింటారు మీరు.
నువ్వు కూర్చొని తినిగా ఫస్ట్.
బాగా రన్నం చేయొచ్చు.
బా
ఏంది?
ఏమంటుంది?
ఏం తల్లి?
బాగా అన్నం.
బగారన్నం.
బగారన్నం చేయొచ్చు కాబట్టి పొద్దున చెప్పాలా నాకు? మరి బయట అన్నం వండినాక బగారన్నం చేయొచ్చు కదా అంటాను ఇప్పుడు బాగా. పొద్దున చెప్తే వండుతుంది కదా.
నాకు గుర్తులేదు నన్ను.
మరి ఇప్పుడు అంటే ఏముంది చెప్పమ్మా.
వేసుకో.
ఇప్పుడు ఇది సరిపోతుంది మంచిగా డాడీ.
నాకు
సరే సరే ఓకే.
ఇంకా రా తిందాం దాయిగా.
తీసి నేను వేసుకుని మొత్తం.
జాగ్రత్త.
ముళ్ళు ఉంటాయి బిడ్డ, జాగ్రత్త.
ఓ ముళ్ళులు ఉన్నాయి, చిన్న చిన్న ముళ్ళులే అయ్యి, జాగ్రత్త తినాల సరేనా?
సరే.
తలకాయనా నీకు?
నువ్వు కూడా ఒక తలకాయ తినొచ్చు కదా, తలకాయ పని చేస్తుంది అప్పుడప్పుడు.
నాకు తలకాయ వద్దయ్యా, నాకు తినరాదు అది. తింటే బాగుంటుంది అంటారు కానీ తినరాదు. ఇంకో తలకాయ కూడా ఏనా?
ఏ చాలే, తర్వాత వేసుకుంటామే.
నాలుగు ఉన్నాయి తలకాయ.
ఈ జలుబుకి మళ్ళీ చింతపులుసుకి నిమ్మకాయ, మళ్ళీ చేపల పులుసు.
అయ్యా సర్ది చేస్తుంది అనుకుంటా నిజంగా.
ఏమన్నా ఉందా ఇక? చెప్పేటట్టున్నారానే?
నాకు
సీనేటట్టున్నారా పిల్లలు? చెప్పేటట్టున్నారా? కాదు. ఎలా ఉంది curry చెప్పలేదు సిచ్చు?
ఇంకా తినలే.
అన్నం కలిపినావు తినలేదంటాను.
తిన్నా తిన్నా తినలే, తిన్నావుగా.
దొంగ, తిన్నావు కానీ తినలేదంటాను మళ్ళా.
అన్నం తినలేదు.
బాగుంది curry అయితే బాగుంది. ఇందాక టేస్ట్ చేశాను నేను, సూపర్గా ఉంది.
బాగుంది కానీ కారం ఉంది.
నిమ్మకాయ పిండితే సెట్ అవుతుంది.
వాళ్ళకొద్దు నిమ్మకాయ చెప్తా అర్థం కాదు మళ్ళీ నిమ్మకాయ పెంచుతుంది అంటావు.
నేను వెనుకున్నా.
కొంచెం పిండండి, ఎక్కువ ఒకటేసారి పిండొద్దు.
నోరు ఊరిపోతుంది. అన్నం కలిపేదాకా కూడా ఆగట్లేదే లాలాజలం. బాగుంది,
తినండి, తింటా నేను కూడా.
డాడీకి కూడా ఆగలేతాను.
మాకు కాలుతుంది మరి.
పొద్దున ఫ్రెండ్స్ తినిపిస్తే పట్టు రెండు ముద్దలు తినిపించుకుంటే మాట్లాడతా, రెండు ముద్దలు సరేనా?
ఇది పెట్టినావుగా.
ఇంకా తినిపిస్తా, ఒక ముచ్చట చెప్పాలి.
పొద్దున ఫ్రెండ్
పొద్దున బెండకాయ కూర వండిన ఫ్రెండ్స్, ఇక ఇంకా నేను ఆ కూర ఉండబట్టి ఇప్పటిదాకా అయితే ఆగినాము, లేకపోతే అసలు ఆగకపోదు అనమాట. మస్తు ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అనేటోళ్ళు ఈ టైం దాకా. ఇప్పుడు 3 అవుతుంది టైము. పొద్దున బెండకాయ కూర వండడం వల్లనే సెట్ అయింది. ఎక్కడ సబ్స్క్రైబర్స్ తొందరగా అవుతారో ఏమో మరి. ఏముంది ఫ్రెండ్స్, ఒక్క షార్ట్ వీడియో వైరల్ కావాలా కానీ ఈజీగా పెరుగుతారు అనమాట సబ్స్క్రైబర్స్, తొందర తొందర పెరిగిపోతారు. అందుకని నేనేం చేసిన, ఈరోజు పొద్దున్నే లేచి ఇంట్లో పని మొత్తం కంప్లీట్ చేసుకొని ఇక ఎప్పుడెప్పుడు అవుతారా ఎప్పుడెప్పుడు అవుతారా అని ఇక వంట కూడా చేసినాక అన్నం తిన్నాక ఫోన్ పట్టుకొని కూర్చున్నా. ఎప్పుడెప్పుడైతే రా అని చూసేసరికి ఇగో ఇప్పుడు ఈ టైం దాకా సరిపోయింది ఇంట్లో ఇక సెలబ్రేషన్.
నేను ఇంకా హోంవర్క్ రాసుకోవాలి.
బాగుందమ్మా. హోంవర్క్ రాయలేదా? రాసుకోండి ఇక. అన్నం తిన్నాక హోంవర్క్ రాసుకొని ఇక ఆడుకోండి కొద్దిసేపు.